గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన పాపం వల్లే విజయవాడను బుడమేరు వరద ముంచెత్తిందని మంత్రులు నారాయణ, నిమ్మల రామానాయుడు విమర్శించారు. ఎనికెపాడు యూటీ నుంచి కొల్లేరు వరకు వెళ్లే ఛానల్ విస్తీర్ణ పనులను గతంలో వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిందని దుయ్యబట్టారు. బుడమేరు ఛానల్కు సమాంతరంగా పాత ఛానల్ను పదివేల క్యూసెక్ల సామర్థ్యంతో అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. త్వరలోనే సమగ్ర నివేదికను ముఖ్యమంత్రి చంద్రబాబుకు సమర్పిస్తామని, సీఎం సూచన మేరకు యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తామని మంత్రులు వెల్లడించారు.
గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినటువంటి తప్పులు, తప్పిదాలు భవిష్యత్తులో ఉండకూడదనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే మొన్న బుడమేరు వరదలు విజయవాడను ముంచెత్తాయనంటే దానికి నూటికి నూరు శాతం కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఏదైతే ఎనికేపాడు నుంచి కొల్లేరు వెళ్ళడానికి ఇప్పుడు ప్రజెంట్ పన్నెండు వేల క్యూసెక్కులు మాత్రమే అక్కడ మార్గం ఉంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు కూడా ఎనికేపాడు నుంచి కొల్లేరుకి ఐదు ప్యాకేజీల కింద, అంటే జీరో నుంచి యాభై ఒకటో కిలోమీటర్ వరకు కూడా ఐదు ప్యాకేజీల్లో ఆ రోజు టెండర్స్ పిలిచి మనం వర్క్ చేస్తే, మరి తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై జూలైలో త్రీ సిక్స్టీ ఫైవ్ ఒక జీవోని రిలీజ్ చేసి నూట తొంభై ఎనిమిది వర్కుల్ని రద్దు చేశారు. ఆ నూట తొంభై ఎనిమిది వర్కుల్లో ఏదైతే ఎనికేపాడు నుంచి కొల్లేరు వరకు ఐదు వర్కులు ఏవైతున్నాయో అవి కూడా రద్దు అయిపోయినాయి.
ఈ బుడమేరులో వచ్చిన వరద వల్ల లక్షల మంది సఫర్ అయ్యారు. కొందరైతే పంతొమ్మిది రోజులు వాళ్ళ ఇళ్ళన్నీ నీళ్ళలోనే ఉన్నాయి. మొత్తం ముప్పై నాలుగు వార్డులని మున్సిపల్ కార్పొరేషన్లో ప్రత్యేకంగా ఉన్న ఉన్న వార్డులలో ముప్పై నాలుగు వార్డులని యాక్చువల్గా నాలుగు రోజులు అయితే పూర్తిగా నీళ్ళు ఉండిపోయినాయి అన్ని. ఎంతో మంది నాలుగు రోజులు అయితే వాళ్ళకి అసలు తాగటానికి కూడా నీళ్ళు లేకుండా ఉన్నారు. అందరూ సఫర్ అయ్యారు. అయితే ముఖ్యమంత్రి గారు స్వయంగా రావటం, కలెక్టరేట్లో ఉండటం, వారి పర్యవేక్షణలో అందరూ మంత్రులు, అధికారులు అందరూ వర్క్ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మ్యాక్సిమం చేశారు. అయితే దీని అంతటి కారణం ఇప్పుడే రామానాయుడు గారు చెప్పారు, గత ప్రభుత్వం ఆ డైవర్షన్ ఛానల్ ఏదైతే ఉందో దాన్ని ముప్పై ఐదు వేల ఐదు వందల క్యూసెక్లు కానీ చేస్తుంటే వాటర్ వెళ్ళిపోయేది, అది వచ్చి మున్సిపల్ కార్పొరేషన్ ఏరియా మీద పడి ఉండేది కాదు.